గౌరవనీయులు పెద్దలు శ్రీ మాణిక్య వరప్రసాద్ గారి పుట్టినరోజును పురస్కరించుకొని ఈ పుట్టినరోజు కార్యక్రమానికి సభా అధ్యక్షత వహించినటువంటి పెద్దలు అన్నగారు, జైన్ అన్నగారు, ప్రసాద్ గారు, మన కోట నాగేశ్వరరావు గారు, అందరికీ ఇక్కడికి వచ్చినటువంటి డొక్కా మిత్ర మండలి సభ్యులకు ముందుగా నా యొక్క హృదయపూర్వక నమస్కారం. నేను అభిమానించే నాయకుల్లో మాణిక్యరావు గారు ఒకరు. ఎందుకంటే మన వెనకబడిన పల్నాడు ప్రాంతంలో ఆ రోజుల్లో లా చదువుకొని ఎన్నో కష్ట నష్టాలు చేసుకొని చిన్న ఉద్యోగం చేసుకుంటూ ఎన్నోసార్లు ఢిల్లీ వెళ్ళి భారత జాతీయ కాంగ్రెస్లో 2004లో టికెట్ తీసుకొచ్చుకొని తాడికొండ నియోజకవర్గం నుంచి, ఆ తాడికొండ నియోజకవర్గం నుంచి గెలుపొంది 2 టైమ్స్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సెకండరీ విద్యాశాఖ మంత్రిగా మాణిక్యరావు గారు పనిచేయడం మనం పల్నాడు యొక్క ప్రాంతవాసులకి ఎంతో గర్వకారణమని చెప్పుకోవచ్చు. కష్టపడి పైకి వచ్చే తత్వం మాణిక్యరావు గారికి. వాస్తవం చెప్పాలంటే ఇక్కడ ఉన్నటువంటి రాబో యువతకు కూడా మాణిక్యరావు గారు ఎంతో ఆదర్శం. కష్టపడంది ఏది రాదు, కష్టపడితే ఏదో సాధించవచ్చని నిరూపించినటువంటి వ్యక్తి మాణిక్యరావు గారిని ఈ సభాపూర్వంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగనే ఇక్కడ చెప్పదలసిన విషయం ఇంకోటి ఏంటంటే, మనకి గురజాలకి ఆర్డీఓ ఆఫీస్ వచ్చిందంటే ఆయన కృషి వర్ణించలేదు. అప్పుడు రాజశేఖర రెడ్డి గారి మీద ఎంతో ఫైట్ చేసి మాది వెనకబడిన ప్రాంతం అండి, కనీసం మాకు ఒక రెవెన్యూ డివిజన్ కావాలని చెప్పినటువంటి మహోన్నతమైన వ్యక్తి మాణిక్యరావు గారని. అలాగనే భవిష్యత్తులో కూడా మన గురజాలను జిల్లా కేంద్రంగా చేసుకోవడానికి ఇక్కడ ఉన్నటువంటి అన్ని పార్టీల నాయకులు కూడా సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలకి మరి ఒకసారి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ.
కనకం.